ఇప్పుడు అందరి చూపు జూబ్లీ హిల్స్లో గెలుపు ఎవరిదనే దాని గురించే. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక పూర్తయిపోయింది. ఇక కౌంటింగ్కి కూడా సర్వం సిద్ధమైంది. ఇక్కడ గెలిచేది ఎవరు అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ అయితే జరుగుతోంది. శుక్రవారం ఉదయం 8 గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ మొదలు కానుంది. తుది ఫలితం 2.5 గంటల్లోపు రావచ్చంటూ అధికారులు అంచనా వేస్తున్నారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో ఈవీఎంలు భద్రంగా ఉన్నాయి. కౌంటింగ్ కోసం 42 టేబుళ్లు కూడా ఇప్పటికే ఏర్పాటు చేశారు అధికారులు. ఒక్కో టేబుల్ దగ్గర ముగ్గురు అధికారులు ఉంటారు. ఉప ఎన్నికల బరిలో మొత్తం 58 మంది అభ్యర్థులు ఉన్నారు. జూబ్లీహిల్స్ బైపోల్లో గెలుపు ఎవరిది? పోలింగ్ శాతం తక్కువగా నమోదు కావడంతో గెలుపుపై ప్రధాన పార్టీల్లో ఉత్కంఠ కనిపిస్తోంది. సర్వేలన్నీ కాంగ్రెస్ వైపు మొగ్గు చూపినా సిట్టింగ్ స్థానం తమదేనన్న ధీమాతో కారు పార్టీ కనిపిస్తోంది. నియోజకవర్గంలో 4 లక్షలకు పైచిలుకు ఓటర్లు ఉన్నారు. వారిలో కేవలం 1,94,600 మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు ఈ ఉప ఎన్నికలో. ఆ లెక్కనందులో సగం వచ్చిన వారిదే గెలుపు అనేది ఇప్పుడు సరాసరి అర్థమవుతోంది. ఇక 98,000 ఓట్లు వచ్చిన వారిదే గెలుపు అనేది ఇక్కడ స్పష్టంగా తెలుస్తోంది. మూడు పార్టీలు ఉండడంతో కనీసం 85,000 నుంచి 90,000 మధ్యలో ఓట్లు వస్తే చాలంటున్నాయి. రాజకీయ పార్టీలు లెక్కలు కూడా వేస్తున్నాయి. గెలుపుకి దాదాపు 50% ఓట్లు కావాలి. అయితే మూడు పార్టీలు ఉండడంతో బీజేపీకి పడే ఓట్లను బట్టి ఫిగర్ ఎంతన్నది డిసైడ్ కానుంది ఈ ఉప ఎన్నిక సంబంధించి ఫలితంలో. ఎలా లేదన్నా 85,000 ఓట్లు వస్తే గెలుపు చాలా ఈజీ అవుతుంది. షేక్పేట్, రహమత్ నగర్ డివిజన్లో ఎక్కువ ఓట్లు పోలయ్యాయి ఒక అంచనా అయితే తెలుస్తోంది. ఈ రెండు ప్రాంతాల్లో 70,000 నుంచి 1.5 లక్షల వరకు ఓట్లు ఉన్నాయి. ఇక ఆధిక్యం అధికంగా వచ్చిన వారికి విజయం ఖాయమంటున్నాయి రాజకీయ పార్టీలు. ఎర్రగడ్డ 60,000, యూసఫ్ గూడ 58,000, వెంగళరావు నగర్ 54,000, బోరబండ 50,000 ఓట్లు ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో సగం కంటే తక్కువగా పోలింగ్ నమోదైందంటూ గణాంకాలు కూడా చెప్తున్నాయి. మరి ఓటరు ఎవరికి ఓటు వేశారనేది మరికొన్ని గంటల్లో ఫలితం తేలబోతోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోలింగ్ 48 నుంచి 49%గా చెప్పారు అధికారులు. దీనికి సంబంధించి స్పష్టంగా 48.49%గా చెప్పారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో పోలింగ్ 48.49%గా చెప్పారు అధికారులు. 34 కేంద్రాల్లో 60% పోలింగ్ నమోదైంది. 192 కేంద్రాల్లో 50% నమోదైంది. సో పై విషయాలను కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఈ నేపథ్యంలో పోటీ చేసిన అభ్యర్థులు, పార్టీలు సర్వేలతో అంచనాలు లేకుండా ఇప్పటికే విశ్లేషణలు కూడా మొదలుపెట్టాయి. ఎగ్జిట్ పోల్స్ అంచనాల్లో ముందున్నారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్. ఆయన ఓటు వేసిన 217వ కేంద్రంలో అత్యల్పంగా 28% పోలింగ్ నమోదైంది. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత ఓటు వేసిన 290వ కేంద్రంలో 32.82%, బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డి ఓటు వేసిన 301వ కేంద్రంలో 41% ఓటింగ్ నమోదైంది. సో బోరబండ్లోని రాజ్నగర్ ప్రాంతం 334 కేంద్రంలో అత్యధికంగా చూస్తే 72% ఇక్కడ పోలింగ్ నమోదైంది. సో మీ అభిప్రాయం ప్రకారం గెలుపు ఎవరిదనుకుంటున్నారో తప్పక కామెంట్లో తెలియజేయండి.